హిందువుల మధ్యలో వచ్చి మీరెవడండి? మీరెవడమండి? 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 హిందువుల మధ్యలో వచ్చి తల్లి పెడతారండి, మీకేమధికారం?
ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రేమగల దయగల కరుణగల నామములో
మైక్ తీయాలి అసలు, తీయాలి ఇక్కడ మైక్
ఓయ్,
మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా,
తీ.
ఏ నాటకాలు దొప్పుతున్నారా?
శుభములు తెలియజేస్తా ఉన్నా.
ఎందుకు ఇచ్చారు మీరు? నాటకాలు దొప్పుతున్నారా మీరు ఇక్కడ?
యేసు ప్రభు నామములో మీకు సమాధానములు తెలియజేస్తా ఉంటున్నా.
నాటకాలు దొప్పుతున్నారా? నాటకాలు
ఖచ్చితమైన బైబిల్ గ్రంథం.
పర్మిషన్ ఉందా మీకు? ఉందా? చెప్పాలి ఇప్పుడు.
మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రచారం?
ఎందుకు చేస్తారు మీరు ప్రచారం?
మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు ఇక్కడ?
హిందువులు ఎక్కడ మేము ఉన్నది, మీరున్నారా?
హిందువుల మధ్య మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
చేస్తున్నారు, చెప్పాలి మాకు.
ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకు చేయాలి హిందువుల మధ్యలో?
ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు?
వెళ్ళిపోవాలి, ఖాళీ వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
మీ చర్చిలో మీరు పెట్టుకోండి.
పర్మిషన్
ఇక్కడ మీరు వస్తాక మీకు ఎవరికి అధికారం ఉంది?
దేవుడు ఇచ్చాడు మాకేంటి, మేము హిందువులు ఇక్కడ.
మేము హిందువులం, మాది భారతదేశం, మాది భారతదేశం, మేము హిందువులం.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలా వచ్చారు? ఎంట్రన్స్ ఇలా లేదు.
మీరు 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 వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఉంటా లేదు.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అర్జెంట్గా వెళ్ళిపోవాలి.
ఏ నాటకాలు చెప్తున్నారా మీరు?
అగ్గి పెట్టి ఏంటిది ఏంటిది ఏంటి మీ చర్చిలు తెచ్చి
నాటకాలు చెప్తున్నారా? ఇది భారతదేశం, ఇది ఇది భారతదేశం.
ఎలాంటి మాటలు, ఎలాంటి మాటలు హిందూ మాటలు ఏడండి అక్కడ ఏడండి?
మా దేశంలో మా దేశంలో మీరు ఎవరు? మా దేశంలో మీరు ఎవరు?
మీ దేశంలో ఏడండి ఉంది కదా ఒకటి.
మీ దేశంలో మీకు ఎవరు? మీ ఎవరు ఎవరు ఎక్కిచ్చారు మీకు?
బయటకు పెట్టేసి రోడ్డు మీద నానా చెత్త చెత్త
నాటకాలు ఉన్నారు బాగాను. మీరు ఇష్టమైనట్టుగా మతాలు మారుతారా మీరు?
ఇటుంది దాని అండి.
ఇళ్ళ ఇళ్ళ మధ్యకి వచ్చి మత మతాలు మారుతారు మీరు? ఇళ్ళ మధ్యకి వచ్చి మీరు ఇష్టమైనట్టు చేస్తారా? ఎవరిచ్చారు మీకు మత ప్రచారం చేయమని? ఎవరిచ్చారు మీకు? అలా చేయొచ్చా మీరు? మీరు చర్చిలో పెట్టుకోండి, మీరు వెళ్ళి చర్చిలో పెట్టుకోండి వెళ్ళి. అందుకే ఇళ్ళ మధ్యకి వచ్చేయండి. ఇది ఎవరు వెళ్ళండి మీరు, మీరు అక్కడ పెట్టుకోండి వెళ్ళి.
పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి మీరు అర్జెంట్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోండి అర్జెంట్గా వెళ్ళిపోండి. పెట్టడానికి లేదు,
మీ ఇంటి దగ్గర మేము ఉన్నాం మీ ఇంటి
అంతే, ఇక్కడ పెడతాకి లేదు,
మీ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
దగ్గరికి వెళ్ళిపోతున్నాం కదా.
ఇక్కడ పెడతాకి లేదు.
మీకు వద్దన్నారా వెళుతున్నాము.
వెళ్ళండి వెళ్ళండి.
అసలు ఎక్కడ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
మీ ఇంటి దగ్గర చెప్తే వెళ్ళిపోతున్నాం, ఎదరికెళ్తున్నాం. ఎదరు మీకు ఏం సంబంధం లేదు.
ఎదరేంటండి అది అంతా మాదే. ఎదరు ఎక్కడా పెట్టడానికి లేదు, ఎక్కడ పెట్టడానికి లేదు, లేదు మాదే.
ఇదంతా మారే, ఎక్కడ పెడతారు మీరు? ఇదంతా హిందువులదే, ఇదంతా హిందువులదే, హిందువులదే.
అలా కాదు, వీలు లేదన్నారు అయిపోయింది.
మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
మా ఇల్లు అంటే
వెళ్ళిపోతుంటే ఇంకేంటి?
వెళ్ళిపోండి,
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
వెళ్ళిపోతుంటే ఇంకేంటి?
వెళ్ళిపోండి.
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి,
అది పద్ధతి కాదు కదా, వెళ్ళిపోండి.
వీలు లేదన్నారు వెళ్ళిపోతున్నాం,
మీరు చర్చి దగ్గర పెట్టుకోండి.
అలాగే వెళ్ళండి,
వీలు లేదన్నారు వెళ్ళిపోతున్నాం. ఏంటి
వెళ్ళండి వెళ్ళండి
వెళ్ళిపోమని అంటున్నాం కదా, వెళ్ళిపోమని అంటున్నాం, వెళ్ళిపోమనే కదా.
కంగారు, వెళ్తుంది కదా బండి.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళిపోమనే కదా అంటున్నా, వెళ్ళిపోమనే కదా అంటున్నా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మేమేమంటున్నాం, మేము అభిమానం చేయట్లేదు కదా.
ఇది మీ చర్చి దగ్గర పెట్టుకోండి. మా ఇళ్ళ మధ్యన పెడతాక మీరు ఎవరు?
ఇది రోడ్డు.
ఏమండి, ఈ రోడ్డు అండి,
ఇది రోడ్డే, రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు.
రోడ్డు అయితే రోడ్డు అయితే మేము పెడతామనుకుంటారా?
రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారా మీరు?
పెడతాం.
రోడ్డు అయితే మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ పెట్టొద్దన్నా పెట్టలేదు అంతే.
మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ వద్దన్నా వద్దంతే, అక్కడ వరకు ఉండు.
ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు.
హిందువులు సరే సరే, మనం మనం కూడా మేము కూడా కనుక్కుంటాం, మేము కూడా కనుక్కుంటాం.
హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు,
మరి ఎందుకని వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా. మీరు అజమేంటంటే
వెళ్ళిపోతున్నా కదా.
హిందువుల మధ్యన పెడతాకి లేదు.
చేస్తున్నారు
ఆ దేశం చాలా తప్పు తెలుసమ్మా.
ఏ ఎందుకని?
ఈ దేశం ఆ దేశం చాలా తప్పు తెలుసా?
అవును అవును, హిందువులు ఉత్తర
ఈ దేశంలో అందరూ ఉన్నాం, దేశం
ఎవరున్నారు?
కోతలు కోసేస్తుంటే నోరు మూసుకుని మీరు కూడా మాట్లాడాలి కదా, మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా
రాజ్యాంగం ఉంది. కోసత్తారు మేము మాట్లాడుతున్నాం, మేము మాట్లాడలేదని
బంగ్లాదేశ్లో చంపేస్తున్నారు, ఊసకోత కోసేస్తున్నారు.
మాట్లాడండి. ఎవడాడు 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 ముక్క ముక్కలు చేసేసి
మీరు చంపేస్తారు ఇంకా మమ్మల్ని అందరినీ. ఎవరన్నా బతకనవరా హిందువులు ఇక్కడ? హిందువులు బతకనవరా?
హిందువులు ఉంటారు.
మేము
హిందువులు బతకనవరా ఇక్కడ?
ఇష్టం వచ్చినట్టు పెట్టేసి మైక్ మీ ఇష్టం వచ్చినట్టు
మేము ఏదైతే
హిందువులను బతకనవరా?
వద్దంటే వెళ్ళిపోతాం
మీ చర్చి
హిందువులు బతకనవరా?
చెప్తున్నా అంతే.
మీ చర్చి దగ్గర పెట్టుకోండి,
భారతదేశంలో హిందువులు బతకనవరా?
లేదు కదా,
భారతదేశంలో హిందువులు బతకనవరా?
మీరు
చర్చి దగ్గర పెట్టుకుంటున్నారు కదా, పెట్టుకోండి.
హిందువులను ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా?
చేసామా?
భారతదేశంలో హిందువులు ఉంచరా?
చెప్పాలి కదండి, రోడ్డు మీద వచ్చి మైకులు పెట్టి చెప్పాలి కదా.
భారతదేశంలో హిందువులు ఉంచరా మీరు?
ఎవరు చేస్తారు, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, అంతేకాదు మేము రోడ్ల మీద పెట్టి మీరు రండి అలా ఏమీ లేదు.
ఇప్పటికే చంపేస్తున్నారు, ఇప్పటికే నరికేస్తున్నారు.
మేము అలా చెప్పాం.
ఉన్న వాళ్ళు కూడా ఉంచరా మీరు?
హిందూ మాత్రం ఎందుకు అవుద్దండి?
ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా?
అంటే వెళ్ళిపోండి మీరు. అంటే
ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా?
ఇక్కడ ఎక్కడా పెట్టొద్దు
ఏంటి మాకు ఇది?
నేను కూడా ఈ కాలనీ
దయచేసి, ఇక్కడ ఎక్కడా పెట్టొద్దు.
ఏంటి మాకు ఇది?
గోపి గారిలో ఇంట్లో ఉంటాను, అపార్ట్మెంట్లో ఉంటాను, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నేను.
ఏంటి మాకు ఇది?
మా ఇంటి దగ్గర మీటింగ్.
ఎలా మీరు ఇక్కడ లేరు. ఇక్కడ మేము హిందువులు, ఇక్కడ హిందువులు ఇక్కడ. మరి అవును, రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతుంటే ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మరి ఇష్టం వచ్చినట్టు.
అవును, కొడతా కొడతా ఉండిరా, కొడతామండి, కొడతా ఉండిరా, లంజోడ కొడతా ఉండి ఇక్కడ, కొడతా ఉండిరా, మా దగ్గరకు వచ్చి కొడతా ఉండిరా, మా దగ్గరకు వచ్చి కొడతామండి, మా దగ్గరకు ఎందుకు కొడతా, ఎందుకు కొడతా నువ్వు ఇక్కడ?
మాట్లాడతాను,
లేండి ఇక్కడ. ఎల్లు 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 ఎల్లు
చేయటం లేదా?
ఎవరు చేయి చేసుకుంది?
చేసుకుందాం.
మాదే మాతో మా మధ్యలోకి వచ్చి వాగుడేంటి మీరు? వాగుడేంటి?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
అంటే పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ, పిచ్చి పిచ్చి హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు, హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నీవు ఉన్న చోట అడుగుతావు వెళ్ళి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.